నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. నువ్వెక్కడుంటే నేనిక్కడ ఎందుకుంటా, నేను కూడా సైపన్న ఛానల్లో వెళ్ళిపోతా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సదానా లేచిరా? టీలు టిఫిన్లు అయినా? మనం కూడా టీ తాగినాం. పడిపోతే సెకండ్ సాటర్డే ఇంట్లో ఉన్నాం. ఏం సాయపనా లుంగి మీద వీడియో మాట్లాడే ఛానల్ ఉందంట నీదే లుంగి ఛానల్. అరే ఈ కోడి ఆనంగానో అరుస్తుంది, అది ఎక్కడో ఉంది, నా సౌండ్ వినపడలేదో అరుస్తుంది. వాడిపోతే సైపనా ఏ సంగతి, పాట బాగా పాడుతున్నాం అనుకుంటుర్రా? యాక్చువల్లీ మనం వన్ డే బ్యాక్ మారుతి కార్ని అప్లోడ్ చేసినాం, మిర్యాలగూడ నుండి సేల్ అయిపోయింది. గోల్డ్ కలర్, మళ్ళీ మరొక గోల్డ్ కలర్ కార్ వచ్చింది మనకు. చూడొచ్చు, మనకు మిర్యాలగూడ నుండి HUNDAI GETZ model 2009 petrol version, second owner car. ఈ కార్ అనేది పెట్టారు. Power steering, front power window, back manual window, AC working ఉంది. Total company paint, non accident. 2009 2029 వరకు ఫ్రెష్ ఆర్సీ కూడా చేపించిండు. రే ఆగవే గోలా, నీ గోలా ఒకటే అరుస్తుంది అది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, 2025 7th month వరకు ఇన్సూరెన్స్ ఉంది. పొల్యూషన్ ఉంది. 5 టైర్స్ కూడా 70% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. బట్ పోతే న్యూ బ్యాటరీ కూడా వేయించారన్న, విత్ బిల్తో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న 95 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 82,500 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ అని చెప్పినాం. యాక్చువల్లీ ఇంకొంచెం తక్కువ పెట్టేవాళ్ళం. బట్ ఏంటంటే 5 ఇయర్స్ ఆర్సీ రెన్యువల్ అయింది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా. ఏసీ వర్కింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, చాలా రీజనబుల్ ప్రైస్. 82,500లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. HUNDAI GETZ 2009 2029 వరకు ఉంది, పెట్రోల్ వర్షన్, ఓకేనా. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో వస్తే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 వరకు పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars లక్ష్యం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
HUNDAI GETZ model 2009 petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నల్లగొండ డిస్టిక్ మిర్యాల నుండి పెట్టిరన్న. Power steering, front power window, back manual window, AC working ఉంది. Company paint, non accident, second owner car. 88,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. 5కు 5 70% టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. బట్ పోతే 2009 2029 వరకు ఆర్సీ రెన్యువల్ చేయించారు. బట్ పోతే 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 7th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది.
ఓకేనా? బట్ పోతే NEW BATTERY కూడా వేసిర్రు, ఎమరాన్ కంపెనీ NEW BATTERY కూడా వేసిర్రు. టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఆర్సీ వ్యాలిడ్ ఉంది, పొల్యూషన్ ఉంది, INSURANCE ఉంది, NEW BATTERY ఉంది. ఓకేనా? 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. Power steering, sorry manual windows ఉన్నాయి, పవర్ విండోస్ లేవు. ఏసీ మాత్రం వర్కింగ్ ఉందంటున్నారు. HUNDAI GETZ GLE 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, 10లో 1 2 కార్ అయితే ఇది టోటల్ గుడ్ కండిషన్లో ఉందంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, 2-3 lakhs కార్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది, INSURANCE ఉంది, టోటల్ ఒరిజినల్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే HUNDAI GETZ GLE model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 1 ఇయర్ INSURANCE ఉంది, NEW BATTERY ఉంది. ఓకేనా? పడిపోతాయి, INSURANCE కూడా వ్యాలిడ్ ఉంది 2025 7th month వరకు. కార్ అయితే ఇది. దీని ప్రైస్ అన్న యాక్చువల్ 95 అన్నారు, మనం అయితే 82,500 పెడతాం, దాంట్లో తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning, good morning.